అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మన దైనందిన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ జాతక చక్రం ఈరోజు కొన్ని కీలక మార్పులకు గురవుతుంది. ఈ రాశివారు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. అయితే అన్ని విషయాలు అనుకూలంగా ఉండకపోవచ్చు. ఉద్యోగాలలో అధికారుల నుండి విమర్శలు తప్పవు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు మీ పనితీరుపై మరింత దృష్టి పెట్టాలి. అంచనాలకు తగ్గట్టుగా పనిచేయకపోతే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు మరింత మందకుడిగా సాగుతాయి. కాబట్టి తొందరపడి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయడం శ్రేయస్కరం. ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవ్వచ్చు. వృధా ప్రయాణాలు చేయవలసిన వస్తుంది. దీనివల్ల సమయం, డబ్బు వృధా అవుతాయి. అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. చిన్నపాటి సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆహార నియమాలు పాటించడం, తగిన విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. సోదరులతో వివాదాలు రాజీ చేసుకుంటారు. ఇది కుటుంబంలో శాంతిని నెలకొల్పుతుంది. గతంలో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు చికాకు కలిగిస్తాయి. కాబట్టి శాంతంగా వ్యవహరించడం అవసరం. చిన్న విషయాలు కూడా పెద్ద తగాదాలకు దారితీయవచ్చు.
మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. మీ భాగస్వామి మీ అభిప్రాయాలను, నిర్ణయాలను గౌరవిస్తారు. మీ బంధం మరింత బలపడుతుంది. అన్యోన్యత పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు తొలగుతాయి. ఇన్నాళ్లు వాయిదా పడుతున్న భూముల కొనుగోలు, ఇంటి నిర్మాణం వంటి విషయాలు ఇప్పుడు సానుకూలంగా ముందుకు సాగుతాయి. సరియైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. అయితే ఒప్పందాలను జాగ్రత్తగా పరిశీలించడం మరిచిపోవద్దు. నిరుద్యోగులకు శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ఉద్యోగాన్వేషణలో ఉన్నవారు మరింత తీవ్రంగా ప్రయత్నించాలి. ఓపికతో, పట్టుదలతో శ్రమించడం ద్వారానే విజయం వరిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. సన్నిహితుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. ఈ సమాచారం మీ భవిష్యత్ నిర్ణయాలను ప్రభావితం చేయవచ్చు. జాగ్రత్తగా విశ్లేషించి వివేకంతో నిర్ణయాలు తీసుకోండి. బంధువర్గంతో చిన్నపాటి మనస్పర్ధలు ఏర్పడవచ్చు. కుటుంబ సంబంధాలలో అపార్థాలకు చోటు ఉంది. సామరస్యంగా, ఓపికతో వ్యవహరించడం ద్వారా ఈ సమస్యలను పెద్దవి కాకుండా నివారించవచ్చు. చిన్ననాటి మిత్రులతో దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుంది. పాత స్నేహాలు మీ జీవితానికి కొత్త విలువను చేకూరుస్తాయి.
మొత్తానికి ఈరోజు ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో, అలాగే మాట విషయంలో సంయమనం పాటించాలి. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. మీ ప్రణాళికాబద్ధమైన విధానం, కృషికి తగిన ఫలితం లభిస్తుంది.
ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది, కానీ కుటుంబంలోని ఎవరికైనా ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. మీ వ్యక్తిగత ఆరోగ్యం స్థిరంగా ఉన్నప్పటికీ తల్లిదండ్రులు, పిల్లలు లేదా జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కొంత ఆందోళన ఉంటుంది. వారికి తగిన సహాయం, మద్దతు ఇవ్వండి. మీరు మీ కుటుంబంతో కొంత సమయం గడిపి వారితో అనుబంధాన్ని మరింత బలపరచవచ్చు. కుటుంబంతో కలిసి గడిపే సమయం మీ మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు తమ దినచర్యను కొనసాగించాలి. రొటీన్ చేంజెస్ చేయకుండా కన్సిస్టెంట్గా పనిచేయడం ద్వారానే మంచి లాభాలు ఆర్జిస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు మీకు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం, ఉద్యోగం కోసం లేదా వ్యాపార విస్తరణ కోసం విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మొత్తానికి ఈరోజు మధ్యాహ్నం 1 తర్వాత మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మీ దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారాలు లభించవచ్చు లేదా ఆశించిన ఫలితాలు లభించవచ్చు. మీరు ఇతరులకు సలహాలు ఇవ్వడం ద్వారా ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీకున్న జ్ఞానం, అనుభవం ఇతరులకు మార్గదర్శకమవుతుంది. దీని ద్వారా మీరు ఆర్థికంగా లాభపడతారు. ఈరోజు మీరు కొన్ని మతపరమైన కార్యక్రమాలలో
పాల్గొనవచ్చు. దేవాలయ సందర్శన, పూజలు, ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మీకు శాంతిని, ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ప్రేమ వ్యవహారాలు ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా భాగస్వామితో మాట్లాడి పరస్పర అవగాహనతో ముందుకు సాగండి. శారీరక, మానసిక ఆరోగ్యం కోసం ఆహారపు అలవాట్లు, వ్యాయామాన్ని పాటించండి. మానసిక ప్రశాంతతపై దృష్టి సారించండి. పౌష్టికాహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, ధ్యానం మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నియమాలను విస్మరించకుండా మరియు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. లేకుంటే ఆర్థిక మరియు శారీరక ఇబ్బందులకు అవకాశముంది. రహదారి భద్రత విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తగా ఉండండి. చిన్నపాటి తప్పు కూడా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్నపాటి మనస్పర్ధలు ఉన్నప్పటికీ ఇంటి వాతావరణం మొత్తంగా ఆనందంగా, సపోర్టివ్గా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. మీ చుట్టూ ఉన్నవారు మీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటారు. మీరు మంచి చెప్పినాగాని ఈరోజు మీకు చెడుగానే రావడం జరుగుతుంది. మీ మంచి ఉద్దేశాలు, సలహాలు కూడా అపార్థం చేసుకోబడవచ్చు. దీనివల్ల మీరు బాధపడవచ్చు. ఓర్పుతో వ్యవహరించడం ముఖ్యం. ఉద్యోగులకు ఈరోజు విశేషంగా
కలిసి వస్తుంది. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లకు అవకాశాలు ఉండవచ్చు. ఈరోజు పనిచేసేవారు తమ పనితో కార్యాలయంలో అందర్నీ ఆకట్టుకుంటారు. మీ అంకిత భావం, నైపుణ్యం అందరి ప్రశంసలు అందుకుంటాయి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా మంచి అనుబంధంతో ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య
ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. మీ శారీరక శక్తిని కాపాడుకోవడం ద్వారా మీరు రోజంతా ఉత్సాహంగా ఉండగలరు. సరైన ఆహారం, విశ్రాంతి మీ శక్తి స్థాయిలను పెంచుతాయి. మీ పనిలో మీ సోదరులు మరియు సోదరీమణులు మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. వారి సహాయం, సహకారం మీకు అండగా నిలుస్తాయి. ప్రేమ బంధంలో ఓపికగా ఉండండి. సర్ప్రైజ్ ఇవ్వడం వల్ల రిలేషన్షిప్ మరింత మెరుగుపడుతుంది. మీ భాగస్వామికి చిన్నపాటి బహుమతులు లేదా అన్ఎక్స్పెక్టెడ్ జెస్చర్స్ వారిని ఆనందపరుస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 6. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఈరోజు ఈ సూచనలను పాటిస్తూ వెంకటేశ్వర స్వామి కృపతో ముందుకు సాగండి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.